అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అది మీకు లోబడును. లూకా పదిహేడు ఆరు. ప్రభు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నీ వేళ్లతో కూడా పెకిలింపబడి సముద్రంలో నాటబడుదు అని చెప్పినప్పుడు అది మీకు లోబడును. Praise Lord. కీర్తన నలభై ఏడు రెండు నుంచి మూడు వచనాలు చూస్తే ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు, ఆయన జనములను మనకు లోబర్చును. హెబ్రీ రెండు ఎనిమిదిలో ఆయన అంటే దేవుడు సమస్తమును వానికి లోబర్చినప్పుడు వానికి అంటే మనుషునికి లోబర్చకుండా దేనిని విడిచిపెట్టలేదు. Praise Lord. అయితే ప్రభు వారికి మత్తయి ఎనిమిది ఇరవై ఏడులో ప్రభుకు గాలి సముద్రం లోబడతా ఉన్నాయి. మార్కు ఒకటి ఇరవై ఏడులో చూస్తే అవి అపవిత్రాత్మలను కూడా ఆయనకి లోబడతా ఉన్నాయి. మత్తయి పదిహేడు పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వచనాల్లో ఒక సన్నివేశం ఉంది. చాంద్ర రోగంతో బాధపడుతున్న తన కుమారుణ్ణి శిష్యుల వద్దకు వారి తండ్రి తీసుకుని వచ్చాడు. వారు వారిని బాగు చేయలేకపోయారు. ప్రభు వారిని స్వస్థపరిచిన పిమ్మట శిష్యులు ఏకాంతంగా యేసు వద్దకు వచ్చి ప్రశ్నించారు, ప్రభా మేము ఎందుచేత దాన్ని వెళ్ళగొట్టలేకపోయాము అని. అప్పుడు ప్రభు చెప్పారు, మేము అల్ప విశ్వాసం అల్ప విశ్వాసం చేతనే అని చెప్పారు. అలాగే మరొక సన్నివేశాన్ని మనం చూద్దాం. ఇరవై ఒకటో అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాలు, ప్రభువారు త్రోవ పక్కన ఉన్న అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప పండ్లు తన కనబడనందున దాన్ని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయ కుందువుగాక అని చెప్పి మరి చెప్పారు. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. ఆ సంఘటన చూచిన శిష్యులు ఆశ్చర్యపోతూ ఉండగా ప్రభు చెబుతున్నారు, సందేహం లేకుండా విశ్వాసం కలిగి ఉండాలి, నమ్మకం మాత్రం ఉంటే చాలు. ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువుగా కానీ చెప్పినప్పుడు అలాగూ జరుగునని చెప్పారు ప్రభు. ప్రైజ్లాడ్. ఈ లేఖన భాగాలన్నింటినీ పరిశీలించినప్పుడు గాలి, సముద్రము, అపవిత్రాత్మలు ప్రభువుకు లోబడుతున్నట్లుగానే మనకును జన్మలు లోబర్చును సమస్తమును లోబర్చున్నాడు దేవుడు. అయితే మనం మాత్రం దేవునికి లోబడి ఉండాలి. ఏమాత్రమును సందేహింపక అల్ప విశ్వాసంతో కాక విశ్వాసము ఆవగింజంత ఉండినప్పటికీ సమస్తమును మనకు లోబడినట్లుగా లోబడును అన్న విషయాన్ని మరి ఇక్కడ స్పష్టమవుతూ ఉంది ఈ ఈ లేఖన భాగాలు పరిశీలించినప్పుడు. అయితే లూకా పదిహేడు ఐదులో మా విశ్వాసం వృద్ధి పొందించుము అని ప్రభువును అడిగారు శిష్యులు. మరి ప్రభు సూచించిన రీతి ఆ దానికి ప్రభు సూచించిన రీతిగా ఆవగంజంత విశ్వాసం చాలు. అయితే అవిశ్వాసం రాకుండా, విశ్వాసం అల్పమైపోకుండా, సందేహాలు లేకుండా జాగ్రత్త పడవలసిన వారము. ప్రైజ్లాడ్. అలాగనే సమస్తమును మనకు లోపరిచిన దేవుని అందే నమ్మిక ఉంచి మరి ఆయనకు మాత్రమే, దేవునికి మాత్రమే లోబడుతూ ఉండి అప్పుడు అపవాదిని ఎదిరించినట్లయితే వాడు మనకు లోబడి మన యొద్ద నుండి పారిపోతాడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మాలో ఆవగంజంత విశ్వాసం చాలు. అయితే మాలో సందేహాలు లేకుండా, అల్ప విశ్వాసం చొరబడకుండా, విశ్వాసం నమ్మిక మాత్రం ఉంచినట్లయితే, మేము అప్పుడు అపవాదిని ఎదిరించినట్లయితే వాడు మాకు లోబడి వాడు మా ఇద్దరి నుండి పారిపోతాడు అన్న సంగతిని మీరు మాకు స్పష్టం చేసిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. సమస్తమును లోబర్చిన మీకు కోట్లాది వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలు. సమస్తము మాకు లోబడినట్లు మీరు చేసిన అద్భుతమైన కార్యము కొరకు మాకు కేవలము ఆవగంజంత విశ్వాసం ఉంటే చాలు. అట్టి విశ్వాసము, అట్టి అపనమ్మిక లేకుండా, సందేహాలు లేకుండా, మా విశ్వాసం అల్పమైపోకుండా కొద్దిపాటి విశ్వాసం మాకు నిత్యము ఉండునట్లు నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మనకు వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.